ఎంతో కొంత నీ అంతరాత్మ ఏదైతే ప్రమాణం చేశావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేప్పుడు చెప్పిన మాటకి ఎంతైనా పిసరంత అన్నా విలువ ఇచ్చి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయమని లేదా నీ చెప్పు చేతలో లేకపోతే మీ ఎస్పీ కన్నా చెప్పి ఈ రౌడీల్ని అని చెప్పని లేదా మీరు తప్పుకోండి జరిగేది జరుగుద్ది మేము మిగులుతాము వాళ్ళు మిగులుతారు ఎవడో కూడా మిగులుతాడు ఏం చేద్దామని అబ్బాయి సౌదరిని చంపుతావు ఈ చింతల ఈ దెందులూరు నియోజకవర్గంలో వెయ్యి మంది అబ్బాయి చౌదరులు పుట్టుకొస్తారు అబ్బాయి చౌదరి లేకుండా ఉంటే ఇక్కడ పోటీ ఉండదేమో అని చెప్పని తప్పుడు ఆలోచన చేస్తున్నట్టు చింతాన ప్రభాకర్ ఒక అబ్బాయి చౌదరిని చేద్దాం చేద్దామనుకుంటే వెయ్యి మంది అబ్బాయి చౌదరులు వస్తారు హింసతో నువ్వేం చేయలేవు ఖచ్చితంగా దెందులూరు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఒక్కసారి చూడండి ఈ ఆగడాలని ఆకుర్చాలని ఈ విధ్వంసాన్ని ఈ రౌడీజాన్ని ఈ బరితెగింపుని వీటిని పశ్చిమ గోదావరి లాంటి శాంతి కామకులు ఉండేటువంటి కనీసం చీమక్కొడ హాని చేయనటువంటి పశ్చిమ గోదావరి అంటే ఏలూరు జిల్లా లాంటి స్వా మెత్తటి మనుషులు ఉన్నటువంటి సాధుజీవులు ఉండేటువంటి ఈ జిల్లాలో ఈ రకమైనటువంటి సంస్కృతిని కొత్తగా నాటితే ఈ సమాజానికి మీ ఊర్లకి మీ నియోజకవర్గానికి ఎంత చేటు అవుతుంది అనేది కూడా ఆలోచించి బొందరిలోనే అతన్ని రాజకీయాన్ని తొద తొదముట్టించమని అతన్ని పారుదోలమని చెప్పని విజ్ఞప్తి